హలో అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం రాగి పిండితోటి లడ్డూలు చేసుకుందాం. రాగులలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది, అలాగే ఐరన్ కూడా ఎక్కువే అండి. కాబట్టి ఎముకలు దృఢంగా ఉండి రక్తహీనతతో బాధపడేవారు ఖచ్చితంగా ఈ లడ్డూలను చేసుకుని రోజుకొకటి తినండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నేను చెప్పినట్లు ఒక్కసారి ragi pindi ladduలని చేసి చూడండి, చాలా బాగున్నాయి టేస్ట్ అని మీరే చెప్తారు. తప్పకుండా ట్రై చేయండి. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ రాగి పిండితోటి లడ్డూలు చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి. మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది అడుగుతూ ఉంటారు, నెయ్యి పడదండి, నెయ్యికి బదులు ఆయిల్ ఏమన్నా వాడొచ్చా అని. ఆయిల్తో చేసుకోవచ్చండి, కాకపోతే నెయ్యితో వచ్చినంత టేస్ట్ ఆయిల్తో రాదనమాట. దాన్ని బట్టి మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. ఈ నెయ్యి కాగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్పు దాకా బాదం పప్పులు వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి బాదం పప్పుల్ని బాగా వేగనివ్వండి. పప్పులు బాగా వేగాలి అంటే లోపల వైపు కూడా బాగా వేగాలి అంటే లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఈ విధంగా కాస్త క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా అని మరీ మాడనివ్వద్దు, మాడితే మళ్ళీ లడ్డు టేస్ట్ మారిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఏదైనా గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే నేతిలో ఒక పావు కప్పు దాకా జీడిపప్పును కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి జీడిపప్పులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ జీడిపప్పులు కూడా ఈ విధంగా వేగిన తర్వాత వీటిని కూడా తీసేసి ఏదైనా గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే నేతిలో హాఫ్ కప్పు దాకా ఉప్మా రవ్వ వేసుకొని వేయించుకోవాలి. ఉప్మా రవ్వ అంటే మనం బాంబే రవ్వ, సూజీ అంటుంటాం కదా, ఆ రవ్వను తీసుకోవాలి. ఈ రవ్వ ఎందుకు వేసుకోవాలి అంటే ఈ రవ్వ వేయడం వల్ల మనకి నోటికి అంటుకోకుండా ఉంటాయండి లడ్డూలు అనేవి. రాగి పిండితో చేస్తున్నాం కదా, ఉట్టి రాగి పిండే వేసుకుంటే కాస్త నోటికి అంటుకున్నట్లు ఉంటుంది కదా, అలా ఉండకుండా ఉండడం కోసం ఉప్మా రవ్వ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఈ రవ్వని ఫస్ట్ లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఈ రవ్వ అనేది లైట్గా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకొని వేయించుకోండి. నువ్వులు తొందరగానే వేగిపోతాయండి, మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. నువ్వులు వేసిన తర్వాత ఒకసారి కలిపేసి వెంటనే ragi pindi 1 కప్పు వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే ఫస్ట్ బాదం పప్పులు తీసుకున్నారో అదే కప్పుతోటి అన్ని కొలుచుకొని తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు లడ్డూలు. ragi pindi వేసిన తర్వాత కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి నిదానంగా వేయిస్తూ ఉన్నారంటే ragi పిండితో పాటు రవ్వ, నువ్వులు కూడా బాగా వేగిపోతాయి. ఇప్పుడు ragi pindi కూడా వేగిందండి. ragi pindi వేగిందని మీకు ఎలా తెలుస్తుందంటే మంచి స్మెల్ వస్తుంది వేగినప్పుడు. ఆ విధంగా వేగిన తర్వాత దీంట్లో ఒక పావు కప్పు డెసికేటెడ్ కొబ్బరి పొడి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఎండు కొబ్బరిని సన్నగా తురిమేసుకొని అయినా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి పొడి కూడా లైట్గా వేగితే సరిపోతుంది. కొబ్బరి పొడి కూడా తొందరగా వేగుతుంది, అందుకని నిదానంగా చూసుకొని వేయించుకోండి, ఏవి మాడకుండా.
ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి. నువ్వులు కూడా బాగా వేగాయండి. మీకు లైట్గా కలర్ చేంజ్ అయ్యి కనిపిస్తుంది కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఏదైనా ప్లేట్లోకి తీసుకొని ఆరనివ్వండి. ఇలాగే మీరు ఈ బాండిల్లో అలానే ఉంచారనుకోండి, ఆ వేడికి మాడిపోయినట్లు అయిపోతుంది. అందుకని వెంటనే తీసేసేయండి. తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని కొద్దిసేపు ఆరనివ్వండి. ఆ పిండి కాస్త ఆరేలోపు బెల్లాన్ని ఈ విధంగా తురుముకోండి. పాకం బెల్లం తీసుకోండి, బాగుంటుంది. అంటే జిగురు ఉంటుంది కాబట్టి మనకి లడ్డు కూడా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పాకం బెల్లం అయితే. పాకం బెల్లం అని ఎలా తెలుస్తుందంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చేతితోటి ఇలా పట్టుకొని చూస్తే మీకు ఉండలాగా వస్తుందన్నమాట, జిగురు జిగురుగా ఉంటుంది. ఈ బెల్లం అయితే బాగుంటుంది లడ్డూలకి. ఈ బెల్లాన్ని ఒక కప్పు దాకా తీసుకోండి. ఒక కప్పు బెల్లం కరెక్ట్గా నార్మల్గా స్వీట్ తినే వాళ్ళకి సరిపోతుంది. లేదు మీరు కాస్త స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా బెల్లం వేసుకోండి. ఇలా ఒక కప్పు బెల్లాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాదం పప్పులు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తటి పొడిలాగా కాకుండా నేను ఇక్కడ చూపించినట్లు కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. అంటే ఒక 2-3 సార్లు పల్స్ ఇస్తే మీకు సరిపోతుంది. ఈ విధంగా వస్తుందన్నమాట. మరి మెత్తటి పొడిలాగా చేసుకుంటే అంత బాగుండదండి. ఈ పలుకులు మనకి పంటి కింద అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. అందుకని ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఏదైనా ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ రాగి పిండిని వేసుకోండి. నేను చిన్న మిక్సీ జార్లో వేస్తున్నానండి, బాగా మెదుగుతుందండి. చిన్న మిక్సీ జార్లో 2 సార్లుగా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకటేసారి పెద్ద మిక్సీ జార్లో అయినా తీసుకోవచ్చు. ఇలా కొద్దిగా ragi pindi వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా బెల్లం కూడా వేస్తున్నాను. ఇవి రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా వచ్చేటట్లు. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని మనం ముందుగా బాదం పప్పుని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన ragi pindi అలాగే మిగిలిన బెల్లాన్ని కూడా వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని దీన్ని కూడా ఈ ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే పిండిలో ఒక టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకొని కలుపుకోండి. మీరు కావాలంటే ఒక 4-5 యాలకుల్ని మనం ragi పిండిని గ్రైండ్ చేసినప్పుడే ఆ ragi పిండిలో వేసి గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. మనం జిగురు బెల్లం తీసుకున్నాం కాబట్టి చూడండి, చేత్తో పట్టుకుంటే ముద్దలాగా వస్తుంది కదా, నెయ్యి కూడా మనకి ఎక్కువ పట్టదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులు ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకొని కలుపుకోండి. నేను జీడిపప్పులు ఇలా లాస్ట్లో ఎందుకు వేసానంటే మనకి పంటి కింద అక్కడక్కడ తగులుతూ బాగుంటాయని ఇలా వేసుకున్నానండి. మీరు కావాలి అంటే బాదం పప్పుల్ని గ్రైండ్ చేసుకున్నప్పుడే జీడిపప్పులను కూడా వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న బాగానే ఉంటుంది. అలా చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మీకు ఏ సైజులో లడ్డూలు కావాలి అనుకుంటున్నారో ఆ సైజులో లడ్డూలు చేసుకోండి. ఒకవేళ నెయ్యి సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని లడ్డూలు చేసుకోవచ్చు. అంతే, ragi పిండితోటి లడ్డూలు రెడీ. ఇలా చేసుకున్న ఈ లడ్డూలని స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఒక 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి కూడా. రోజుకొక లడ్డు చొప్పున తినొచ్చు. అలాగే పిల్లలకు కూడా రోజుకొక లడ్డు తినిపించడానికి ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా మంచిదండి ఇది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.